తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త AnanthaLakshmi అమ్మగారు. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
కార్తీక మాసం వచ్చింది, చాలా ప్రాముఖ్యమైన మాసంగా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా.
అవునమ్మా, అవును.
ఎందుకమ్మా కార్తీక మాసానికి అంత ప్రాధాన్యత?
ఎందుకు అంటే అమ్మా, అసలు ఏ మాసానికైనా పేరు ఎందుకు వచ్చిందో తెలుసు కదా. పూర్ణిమ నాడు చంద్రుడికి సమీపంలో ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం ఆ పేరు ఉంటుంది ఆ నెలకి. మనకి మామూలుగా ఉండే ఇరవై ఏడు నక్షత్రాలు కావు ఇవి, కాన్స్టలేషన్స్, అవి జస్ట్ స్టార్స్ అన్నమాట. ఇవి ఏవైతే ఉంటే ఇప్పుడు ఈ పూర్ణిమకి కృత్తికా నక్షత్రం చంద్రుడికి సమీపంలో ఉంటుంది. అందుకని కృత్తిక పేరు మీదుగా దీన్ని కార్తీకము అన్నారు. కార్తీకము అని దీర్ఘం తీస్తాం తప్పమ్మ, కార్తీకం కృత్తికా నక్షత్రాలకు సంబంధించింది.
కార్తీకం
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈ కృ ఇది ఈ నక్షత్రాలకు అధిపతి కార్తికేయుడు. కార్తికేయుడు అంటే కార్తీకేయుడు అనం కదా. కార్తికేయుడు అంటే కృత్తికల చేత పెంచబడ్డవాడు. కృత్తికలు ఎవరంటే ఆ సప్త ఋషుల్లో వశిష్ఠుడు తప్ప మిగిలిన ఆరుగురి భార్యలు కృత్తికలు. వీళ్ళని మనం కార్తీక స్నానం చేసిన తర్వాత ఉదయం తులసి దగ్గర దీపం పెట్టాక ఈ కృత్తికా నక్షత్రాలకు నమస్కారం చేసుకోవాలని చెప్తారు. అంటే నక్షత్రాలు ఉండగా ఇవన్నీ అయిపోవాలన్నమాట.
అది
అట్లాగే సాయంకాలం కూడా తులసి దగ్గర దీపం పెట్టిన తర్వాత నక్షత్రాలకు నమస్కారం చేసుకోవాలి. ఈ కృత్తికల్ని తెలుగులో మన వాళ్ళు అచ్చ తెలుగులో అయినట్టయితే గొరకొయ్యలు అంటారు.
అంటే ఏంటో అర్థం.
పల్లెటూళ్ళలో అంతే, దాని పేరు అది గొరకొయ్య అంతే.
ఓకే
అది ఇంగ్లీష్లోనేమో the great bear అని ఏదో చెప్తారు. ఈ నక్షత్రాలు అగ్నితత్వాత్మకమైనవి. చూడండి ప్రకృతి ఎంత బాగుంటుందో. బాగా చలిగా ఉండే రోజుల్లో అగ్నితత్వం కలిగినటువంటి నక్షత్రం చంద్రుడి దగ్గర ఉంది అంటే ప్రకృతికి మన మీద ఎంత దయ, అంతే కదా. ఈ కార్తికేయుడు అంటే కూడా మనకి తెలుసు. కార్తికేయుడు అంటే కుమారస్వామి. ఈ కుమారస్వామికి ఈ పేరు రావడానికి ఉన్నటువంటి పేరు కూడా మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎన్ని పేర్లు ఉంటాయో ఆయనకి. ఆ పేర్లన్నీ ఆయన పుట్టుకని ఆయన ఎదుగుదలని తెలియజెప్పేది. ఆయన శివుడు అంశ గనక శివుడు కుమారుడు, పార్వతీదేవి కుమారుడు. కానీ పార్వతి గర్భంలో ఎక్కువ కాలం లేడు ఆయన. ఆవిడ రుద్రుడి యొక్క అగ్నితత్వానికి సంబంధించిన అంశతో గర్భం ఏర్పడింది కనుక ఆ వేడికి తట్టుకోలేకపోతే దాన్ని ఎక్కడ వదలాలి అంటే గంగలో వదలమన్నారు.
ఓకే.
గంగలో ఆ పిండం పెరిగింది, అందువల్ల ఆయన గాంగేయుడు అని పేరు. అక్కడ ఎక్కువ కాలం గంగలో ఉండి దానికన్నా సమయంలోనే ఇటు వాయువు అగ్ని కలిపి దాన్ని భరించడం జరిగింది. అంచేత ఆగ్నేయుడు అని పేరు. ఈ గంగలో అలా కొట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే అగ్ని చల్లబడిపోయింది ఈ వేడికి, అప్పుడు దాన్ని గంగలో వదిలారు. ఆ గంగ వెళ్ళి రెల్లు పొదల్లో ఆ పిండం ఎదిగే సమయానికి రెల్లు పొదల్లో వదిలింది. అందువల్ల ఆయనకి శరవణ భవుడు అని పేరు. శరవణం అంటే అగ్ని, రెల్లు పొద.
ఈ శరవణం అనేది ఒకప్పుడు అమ్మవారి యొక్క స్థానంగా కూడా చెప్తారు. ఒక హ్రదం అని, ఒక చిన్న చెరువు లాంటిదని, కొలను, ఆ కొలను శరవణం అనే పేరుందని చెప్తారు. అక్కడ పెరిగాడు. పుట్టంగానే ఏడ్చట పాలకి. ఎవరిస్తారు పాలు? ఇప్పుడు ఎవరికన్నా పాలు కావాలంటే ఎలా వస్తుంది? గర్భంలో బిడ్డ పెరగాలి. పార్వతీదేవికి కొద్ది రోజులే ఉన్నాడు. ఎవరికి ఎవరికి అట్లా అలా మార్చి పంపించారు. అప్పుడు దేవతలకి అవసరం కదా ఈయన, అందుకని దే దేవతలకి సైన్యాధిపతిగా కావాలి కనుక దేవతల అవసరం కోసమని దేవతలే వెళ్ళి కృత్తికలు కనపడితే వాళ్ళని అడిగారు, ఈ పిల్లవాడికి పాలు ఇవ్వండి అని. ఇస్తాంగానే ఆ పిల్లాడు మా పేరుతో లోకంలో ప్రఖ్యాతి పొందాలన్నారు. సరే ఆరుగురు వచ్చిస్తామంటే ఈయన ఆరు ముఖాలు వేసుకుని ఆరుగురు దగ్గర ఒక్కసారి పాలు తాగాడు. అందుకే ఆయనకి ఆరుముగం తమిళంలో అంటారు, సంస్కృతంలో షణ్ముఖుడు అంటారు. ఈ ఆరు ముఖాలతో ఆయన పాలు తాగి ఇలా ఉదయం పుట్టాడు, మధ్యాహ్నానికి పెరిగాడు, సాయంకాలానికల్లా పట్టాభిషిక్తుడయ్యాడు. దేవతల సైన్యానికి, అందుకే ఆయనకి దేవసేన భార్య అని చెప్తారు. అంటే దేవతల సైన్యం, సైన్యాధిపతి అంటే సైన్యానికి భర్త అంటే అర్థం ఏమిటి? సైన్యాధ్యక్షుడు అని. అంతేగాని సైన్యం అనే అమ్మాయికి
హస్బెండ్ అని కాదు,
హస్బెండ్ అని కాదు కదా. అది దేవసేనాపతి. అక్కడ వెళ్ళి తారకాసుర సంహారం చేయడం అది జరిగింది. అంచేత ఇప్పటికి ఇన్ని పేర్లల్లోనూ కూడా ఆ కృత్తికలు అడిగారు గనక మా పేరు మీద పిల్లవాడు ప్రఖ్యాతి పొందాలని చెప్పి ఈయనకి కార్తికేయుడు అన్న చాలా ప్రధానమైనటువంటి నామంగా ఉంటుంది. ఈయన అగ్నితత్వాత్మకం. అగ్నితత్వం కనుక ఆయన వాహనం నెమలి. నెమలి వేడి కదమ్మా, నిప్పు కణికలు తింటుందని అంటారు. నెమలి మాంసం కూడా తింటే తట్టుకోలేరట మనుషులు, అసలు తినకూడదు అంటారు. ఎందుకు తినకూడదు అంటే రుచి ఉండదట, పైగా అది తిన్నవాళ్ళు ఇలా ఉన్నవాళ్ళు ఇలా అయిపోతారు, అంత ఇది. సరే, అటువంటి నెమలిని తన వాహనంగా చేసుకుని, ఈయనేమో సర్పరూపంలో ఉంటాడు, నెమలేమో సర్పాలకు శత్రువు.
మరి
మరి ప్రకృతిలో ఉండేటటువంటి దైవ శక్తి ఎట్లాంటిదంటే పరస్పర విరుద్ధమైనటువంటి వాటిని కూడా సమన్వయం చేయగలిగిందే దైవశక్తి.
మనుషులకి సాధ్యం కాదు కదా.
సర్పరూపంలో ఉన్నటువంటి కార్తికేయుడు షణ్ముఖుడు నెమలిని వాహనంగా చేసుకున్నాడు. అంటే తానెవరికి ఆహారమో, అంటే జ యువతల ప్రకృతిలోకి వస్తే తానెవరికి ఆహారమో వాళ్ళ మీద పెత్తనం చేస్తున్నాడు. ఎంత విశేషంగా ఉంటుంది అది.
కరెక్ట్.
అటువంటిది ఈయన అగ్నితత్వం కలిగినటువంటి నక్షత్రం గనక ఈ శీతాకాలంలో దాన్ని ఆరాధించినట్టయితే ప్రకృతిలో ఉండేటటువంటి వేడిమి బయట వాతావరణంలో ఉండేటటువంటి చలిని తట్టుకుని మనం చక్కగా ఉంటాం.
కానీ నేనేం ఆలోచిస్తున్నానో తెలుసమ్మా, ఇప్పుడు జనరల్గా మనం కార్తీక మాసం అంటే శివకేశవుల్ని పూజ చేస్తాం. దానికి భిన్నంగా ఇప్పుడంతా మనం కార్తికేయుని స్టోరీ చెప్పుకున్నాం.
అవును. పైగా ఇంకా ఈ దీని గురించి చెప్పేటప్పుడు ఏం చెప్తామంటే అసలు కార్తీక మాసానికి ఆ పేరెందుకు వచ్చిందో చెప్పా.
దీనికి శివకేశవులకి ఇద్దరికీ ప్రీతిపాత్రమైన మాసంగా చెప్తారు. నకార్తీక సమో మాసః అని కదా చెప్తారు. కార్తీకంతో సమానమైనటువంటి మాసం లేదు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని కదా చెప్తారు.
అవునమ్మా.
తల్లితో సమానమైన దైవం లేదు ఈయన చెప్తారు. మరి అటువంటిది వీళ్ళిద్దరికీ కూడా ప్రీతిపాత్రం ఎందుకంటే మరి తన కుమారుడు ఆవిర్భవించాడు కదమ్మా, శివుడికి ఇష్టం ఉండదా?
ఉంటుంది.
పైగా ఉన్నంతలో ఎక్కువ చలిగా ఉండే కాలం, శివుడికేమో చల్లదనం కావాలి, ఎందుకంటే కంఠంలో హాలాహలం ఉంది. ఇప్పుడు ఆయన వస్తే ఈ చలిలో ఆయనకు అభిషేకం చేస్తే చల్లబడతాడు, అది సరైనటువంటిది. అందుకని శివుడికి ప్రీతిపాత్రం. అమ్మవారికి అంతే. మీరు గమనించినట్టయితే ప్రకృతిలో భాద్రపద మాసంలోనేమో గణపతిని పూజ చేస్తాం, శ్రా భాద్రపదం శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజ చేసుకుంటున్నాం. అవంగానే పార్వతీదేవి ఆశ్వయుజ మాసం, అది అయ్యాక పదిహేను రోజులు మహాలయ పక్షాలు పితృదేవతలు, అది అవంగానే వచ్చేది శివుడు.
కరెక్ట్.
ఇలా క్రమంగా ముందు కొడుకు, తల్లి, ఆ తర్వాత తండ్రి వరుసగా వచ్చారు మన చేత పూజలు అందుకోవడానికి. ఆ తర్వాత మార్గశిర మాసంలో విష్ణుమూర్తి. అంటే ప్రధానం. కానీ మిగిలిన వాళ్ళు కూడా ఇందులో భాగాన్ని కలిగి ఉన్నారు. అంటే శివుణ్ణి పూజిస్తాం గనక విష్ణువుకి సంబంధం లేదు అని చెప్పడానికి లేదు. గమ్మత్తు ఏంటంటే కార్తీక దామోదరుని కూడా పూజిస్తాం. సూర్యోదయానికన్నా ముందు మనం చేసే పూజలన్నీ విష్ణుమూర్తికి చెందుతాయి, సూర్యోదయం తర్వాత చేసే పూజలన్నీ శివుడికి చెందుతాయి, సాయంకాలం చేసేవన్నీ లక్ష్మీదేవికి కార్తికేయుడికి చెందుతాయి.
ఓ, అలా విశేషంగా ఉందమ్మా.
అది విశేషం. మరి స్నానం చేసి వచ్చి తులసి దగ్గర కార్తీక దామోదరుడు ఉంటే అక్కడ దీపం పెడుతున్నాం కదా, ఆ తర్వాత కదా మనం శివుడికి అభిషేకాలు చేస్తున్నాం.
అవును.
అంచేత శివుడికి కేశవుడికి కూడా ప్రీతిపాత్రమైనటువంటిది ఈ కార్తికేయుడు అధిపతిగా కలిగినటువంటిది. శివుడికి ఇష్టం కనుక అమ్మవారికి ఇష్టం, విష్ణువుకి ఇష్టం కనుక లక్ష్మీదేవికి ఇష్టం, అంతే కదా. అది కుటుంబ సంస్కృతే కదా. కనుక సర్వదేవతలు ఇష్టపడేటటువంటి మాసం. గమ్మత్తు ఏమిటంటే ఈ మాసంలో మనం ఉసిరి చెట్టుని పూజిస్తాం, తులసిని పూజిస్తాం, శివుడికి అభిషేకం చేస్తాం. అర్థమైపోయిందా? వ్యవహారం తేలిపోయింది కదా.
ఎస్
అది ఇంతటి సమగ్ర సమన్వయ స్వరూపంగా మన కార్తీక మాసం కనపడుతుంది. అందువల్ల ఇది చాలా ప్రీతిపాత్రమైంది, చాలా విశేషమైంది అని మనం అర్థం చేసుకోవాలమ్మా.
ఎస్, బలు బాగా చెప్పారమ్మా. అయితే ఈ కార్తీక మాసాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, చేయాల్సిన పనులు, చేయకూడని పనులు విశేషంగా ఏమున్నాయి అన్నది మరో వీడియో ద్వారా మనం సుమన్ టీవీ ప్రేక్షకులకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం.
అలాగే, తప్పనిసరి.
ధన్యవాదాలు.
సంతోషం తల్లి.